అరటి పండ్ల బండి దగ్గర మేక నమిలినట్టు పాన్ పరాగులు వేసుకొని నమిలేటోడు కూడా నా గురించి మాట్లాడితే అంత గౌరవంగా ఉండదు.
ఇక్కడ ఉన్న ఒక స్టేట్లో మా సీఎం గారు మా పనులే మాకు సాగట్లే, మళ్ళీ పక్క రాష్ట్రం వెళ్ళి పక్క రాష్ట్రం సీఎం కర్ణాటక సీఎం అంటాడు, నేనేం చేయను?
ఒకవేళ ఆయనకు అంతగా కోరికుండి ఆయన ఏం పిసుకాలనుకుంటుండో చెప్తే, ఆయన తారీఖు చెప్తే ఎక్కడ రావాలో.
సార్, RevanthReddy తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్ కు ఫోన్ చేయలేదు అని చెప్పి ఫోన్ చేసి విషెస్ చేయలేదు.
ట్విట్టర్లో పెట్టాడు కమ్ము, బెస్ట్ విషెస్ అని చెప్పి ముఖ్యమంత్రి గారు ట్విట్టర్లో పెట్టారు కదా.
అంటే పర్సనల్ కాల్ చేయలేదు, కర్టసీ కదా అనేది.
అంటే కర్టసీ కోసం కూడా కాల్ చేయలేదు అనేది నిన్న ఆయన చేసినటువంటి కామెంట్స్ దాన్ని ఎలా చూడాలి?
అంటే మా ఓటమికి జగన్ ఎంత చేయాలో అంతా చేశారో అవన్నీ కూడా నాకు తెలుసు అని కూడా అన్నాడు.
అంటే revanth reddy గారు మేము కాంగ్రెస్ పార్టీనే అండి, ఆయన గెలిపిస్తాక మేము అక్కడ కూర్చొని పనిచేయటానికి కాదు. కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాకి మేము అదే జగన్మోహన్ రెడ్డి గారు మేము కాంగ్రెస్ పార్టీనా? మేము తెలంగాణలో ఏ పార్టీకి మద్దతు తెలపలేదు. మేము అక్కడ ఉన్నటువంటి పార్టీని కూడా తీసేసి వచ్చి ఇక్కడ మేము ఆంధ్రప్రదేశ్ వరకు పరిమితం అయ్యాం. అక్కడ ఎవరు గెలుస్తారు ఎవడు ఓడిపోతాడు అన్నది మాకు సంబంధం లేని విషయం. మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఎగబడిపోవటం ఉండదు, దూరంగా వెళ్ళిపోవటం ఉండదు. ఆయన లిమిట్స్లో ఉంటాడు. ట్విట్టర్లో పెట్టాడు ఆయనకు అభినందనలు అని చెప్పి ఆయన ఫోన్ చేసి అభినందించలేదు. ఆయనకంటే కేసీఆర్ గారు తొంటి ఇరిగింది కాబట్టి ఆయన పరామర్శించాడు. ఈయనకి తొంటేం విరగలేదు కదా ఈయన వెళ్ళి పరామర్శించి రావటానికి.
సార్, రాజశేఖర రెడ్డికి సంబంధించి, సార్ రాజశేఖర రెడ్డి మరణానికి సంబంధించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు.
శత్రువు శత్రువు నాకు మిత్రుడు, ఖచ్చితంగా ఏపీలో షర్మిలతో కలిసి పనిచేస్తాను, సపోర్ట్ ఇస్తానని చెప్పేసి.
2009లో కొంతమంది టీడీపీ అదేవిధంగా టీఆర్ఎస్ ఎమ్మెల్యేని లాక్కునే ప్రయత్నం చేశారు, అందుకే ప్రకృతి బ్యాలెన్స్ చేసిందన్నట్టు వ్యాఖ్యానించారు revanth reddy.
revanth reddy గురించి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో డిస్కషన్ చేయటం, ఇక్కడ పెద్ద పట్టించుకోవటం అంత అవసరం లేదు. ఒకవేళ నాకు లేకపోతే మాకు ఎవరికైనా అపాయింట్మెంట్ కావాలంటే డైరెక్ట్గా ఢిల్లీ వెళ్తే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్లు దొరుకుతాయి. అక్కడి నుంచి ఒక ఫోన్ చేయించుకుంటే ఇక్కడ revanth reddy చేస్తాడు. కాబట్టి ప్రత్యేకంగా మాకు revanth reddy అపాయింట్మెంట్ తీసుకోవటం, revanth reddy దగ్గరికి వెళ్ళటం, ఈ revanth reddy ఏదైనా ప్రాంతీయ పార్టీనా? revanth reddy ఏమైనా సుప్రీమా? వాళ్ళే ముఖ్యమంత్రిగా పెట్టుకున్నారు, ఆయన ఆ పదవిని ఎంజాయ్ చేయమనండి. ఊరిని ఇవన్నీ ముఖ్యమంత్రి గురించి వాళ్ళ గురించి వీళ్ళ గురించి నాకు ఫోన్ చేయలేదు, ఏం దీనికి ఫోన్ చేసేది ఆయన ట్విట్టర్లో పెట్టాడు మర్యాదగా, కంగ్రాచులేషన్స్ ముఖ్యమంత్రి అయినందుకని చెప్పి. నాకు ఫోన్ చేయలేదు, నన్ను వచ్చి కలవలేదు. ఎందుకు ఫోన్ చేస్తారు, ఎందుకు వెళ్ళి కలుస్తారు? ఒక్కొక్కళ్ళ పద్ధతి ఒక రకంగా ఉంటుంది. మా చంద్రబాబు నాయుడు అయితే ఎవడు ముఖ్యమంత్రి అవుతాడని చూసుకుంటూ ఉంటాడు. కౌంటింగ్ టపటప ఫోన్ కొట్టి నేనే నిన్ను గెలిపించానని చెబుతాడు. మాకు ఆ పరిస్థితి లేదు, మేము అంత ఎగబడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇవన్నీ రేవంత్ రెడ్డినో లేకపోతే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులనో పట్టించుకునే టైం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. మా ఇక్కడ మా రాష్ట్రము, మా రాష్ట్ర పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం, ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ సిచ్యువేషన్స్లోనే మేము ఉంటాము. మాకు ఈ రాష్ట్రంలో తప్పించి పక్క రాష్ట్రాల్లో మాకు పార్టీ ఉంది కదా, ఎందుకు తీసాం? వద్దనుకునే కదా. ఒక ఎంపీ గెలిచాం, ఖమ్మం జిల్లాలో 3 ఎమ్మెల్యేలు గెలిచాం. మేము పోటీ చేసిన ప్రతి చోట 40,000 50,000 ఓట్లు వచ్చినాయి. అయినా కూడా వద్దనుకుని మేము ఇక్కడికి ఎందుకు వచ్చాం? మాకు అవసరం లేదనే కదా పక్క రాష్ట్ర రాజకీయాల్లో. మళ్ళీ ఇప్పుడు ఏదో నా ఇవన్నీ కూడా ఏబిఎన్ రాధాకృష్ణ పని పాట లేకుండా ఆవిడ ఒక సొల్లు ఏంటి ఎకిలి పురాణం అని ఒకటి పెట్టి ఆ ఎకిలి ప్రోగ్రాంలో పెట్టే కార్యక్రమం ఇవన్నీ పెద్ద మాట్లాడుకోవడం వేస్ట్.
సార్, కేసీఆర్ నాని ఎలిషన్ ఎలా చూస్తారు సార్? కేసీఆర్ నాని ఎపిసోడ్ ని ఎలా చూస్తారు?
షర్మిల గారికి ఏపీలో పూర్తి సపోర్ట్ అందిస్తా అన్నాడు.
ఆయన ఉండగానే సార్.
ఏపీలో షర్మిల గారికి పూర్తిగా సపోర్ట్ అందిస్తాను అన్నాడు RevanthReddy
ఎవరు?
Revanth Reddy.
రేపు వచ్చే ఎన్నికల్లో.
లేకపోతే ఆయన్ని వచ్చి ఇక్కడ ప్రెసిడెంట్ అవ్వమనండి. RevanthReddy సపోర్ట్ అందిస్తాం కాదు, లేకపోతే అక్కడికి ముఖ్యమంత్రి పదవి రిజైన్ చేసి ఇక్కడికి వచ్చి Andhra Pradesh working Congress party president అవ్వమనండి. ఇప్పుడు వాళ్ళ పార్టీకి వాళ్ళు అందించుకోక ఎవడికి అందిస్తాడు? ఆయన చంద్రబాబు నాయుడిని గెలిపించాలంటే షర్మిలా గారికి.